అన్నా, ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం.
కండువాలు ఒక్కొక్కరు వేయించుకోవాల్సిందిగా కోరుకుంటూ అక్కడి నుంచి ఎక్కి ఇట్లా దిగండి అందరూ. కండువాలు అక్కడే అట్లే కండువాలు ఉంచుకోండి. ఒక రెండు నిమిషాలు గ్రూప్ ఫోటో తీసుకోవాలి. ఇట్లా పెద్ద మళ్ళీ మళ్ళీ సెట్ చేస్తాం అందరినీ. వచ్చేయన్నా వచ్చేయండి మీరు, ఒక్కొక్కరు వచ్చేయండి, ఇంకా లేట్ లేకుండా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చేస్తే వెంట వెంటనే కండువాలు వేస్తారు. మళ్ళీ గ్రూప్ ఫోటో దిగుతున్నాను నేను. ఇక్కడ ఇక్కడ కండువాలు ఉంచే బట్టలు ఉండి పోరు పోరు పోరులే. నా కండువాలు సుందర ఇక్కడ ఉండాలి, ఇక్కడ కింద ఉండండి. ఇట్ట ఇట్ట జాగ్రత్తగా వచ్చేయండి అందరూ. రానా చిన్న ఇక్కడ ఉండండి. రా తమ్ముడు, యూత్ రావాలి. మన ప్రియతమ నేత మాజీ టీడీ చైర్మన్ మైదుకూరు నియోజకవర్గం ఇన్ఛార్జి గౌరవనీయులు శ్రీ పుట్టా సుధాకర్ గారి ఆధ్వర్యంలో, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ బిఎన్ శ్రీనివాసులు యొక్క ఆధ్వర్యంలో, వారి చర వారి యొక్క అనుచర వర్గం కల్నల్ గోపి గారి యొక్క అనుచర వర్గం పుట్టా సుధాకర్ యాదవ్ గారి సమక్షంలో పార్టీ కండువా కప్పుకొని పార్టీలో చేరుతున్నారు. వారందరికీ పార్టీ కండువా వేసి సుధాకర్ యాదవ్ గారు సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. పట్టుదలకు మరో పేరు పుట్టా సుధాకర్ యాదవ్ గారు. మనకందరికీ అభివృద్ధి పదంలో నడిపించి మైదుకూరు నియోజకవర్గాన్ని, మైదుకూరు టౌన్ను సుందరీకరణలో భాగంగా తప్పకుండా ప్రభుత్వం వచ్చే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా గెలిపించు గెలిపించుకుంటే అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తానని మనందరికీ ఇప్పుడే చెప్పాడు. కాబట్టి ఆయనని నమ్మిన వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడలేదు. నమ్మిన వారికి ఎప్పుడు కూడా వెన్నంటి ఉండి వారికి అన్ని విధాలా సహాయం చేసిన ఏకైక వ్యక్తి మన పుట్టా సుధాకర్ యాదవ్ గారు. అలాంటి పుట్టా సుధాకర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా యూత్ ఏ మండలం పోయినా, ఏ పల్లెలో పోయినా, ఏ గ్రామానికి పోయినా కూడా నిన్న రా కదిలి రా ప్రోగ్రాంలో కూడా వేలాది మంది తరలి రావాలంటే ఒక్క ఎత్తున బైకుల పైన, బండ్ల పైన పెద్దవాళ్ళతో పాటు పోటీగా యువ యువకులు కూడా వచ్చారు, యూత్ కూడా. కాబట్టి దానికి తోడు మాకు జనసేన కూడా కలిసింది. జనసేనతో పాటు తెలుగు యువత కూడా భారీ ఎత్తున నిన్నటి కార్యక్రమానికి రావడం జరిగింది. అలాగనే ఈరోజు చేరుతున్నటువంటి యూత్ కూడా పుట్టా సుధాకర్ యాదవ్ గారి గెలుపు కోసం మీ వంతుగా మీరు కష్టపడి పనిచేయాలి. కష్టపడి పనిచేసిన వారికి పార్టీలో ఎప్పుడు గుర్తింపు ఉంటుంది. ఆ గుర్తింపుని మీరందరూ కూడా పొందాలని కోరుకుంటూ కష్టపడే తత్వం పుట్టా సుధాకర్ యాదవ్ గారిది. ఎందుకంటే మన బిజినెస్ లో ఏ స్థాయిలో ఉన్నాడో మనందరికీ తెలుసు, వ్యాపారంలో అలాగనే అభివృద్ధిలో కూడా మైదుకూరు చేయాలంటే ఒక పుట్టా సుధాకర్ యాదవ్కే చెల్లు. కాబట్టి అలాంటి పుట్టా సుధాకర్ యాదవ్ నాయకత్వంలో మనందరూ కూడా పనిచేయడానికి ముందుకు రావాలి. మరి వర్గాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మరి మనలో మనకు లేకుండా ఒక్కసారి గెలిపించి చూడండి, అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తాడు. మన మైదుకూరు నియోజకవర్గం బాగుపడాలంటే మన పుట్టా సుధాకర్ యాదవ్ గారు రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తప్పకుండా గెలిపించుకునే బాధ్యత మనందరం తీసుకోవాలి. ముఖ్యంగా యూత్ యూత్ ముందుండి బూత్ వరకు నడిపించి ఓట్లు వేపించి గెలిపించి మనమందరం కూడా పుట్టా సుధాకర్ యాదవ్ గారి నాయకత్వంలో మనమందరం కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ ఈరోజు మన పుట్టా సుధాకర్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ బిఎన్ శ్రీనివాసులు మరి గోపి వారి యొక్క అనుచర వర్గం భారీ ఎత్తున ఈరోజు పార్టీలో చేరుతున్నారు. ప్రతి ఒక్కరికి పలకరించి పేరు పేరున కండువా వేసి సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు మన ప్రియతమ నేత పుట్టా సుధాకర్ యాదవ్ గారు. కార్యక్రమం వచ్చినా కూడా నేనుంటా మీ అంట అంటూ ఉండే నాయకుడు మన పుట్టా సుధాకర్ యాదవ్. కాబట్టి యూత్ ఈ రోజు చాలా భారీ ఎత్తున పుట్టా సుధాకర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో చేరారు. రాబోయే తరం మీది, ఓటు మీది, గెలుపు మరి గెలిపించే బాధ్యత మీది. మరి పుట్టా సుధాకర్ యాదవ్ గారి సమక్షంలో చేరిన మీ అందరికీ భవిష్యత్తులో ఉపాధి కల్పించే మార్గం మరి నిరుద్యోగ భృతి రావాలంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచితంగా మేనిఫెస్టోలో ప్రకటించారు. అలాగనే మహిళలకు దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి మూడు సిలిండర్లు ప్రకటించారు. నిరుద్యోగ భృతి కింద మరి చదువుకున్న పిల్లలకు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తారు. అలాగనే ఆడపిల్ల నిధి కింద ప్రతి అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఉన్న అమ్మాయికి నెలకు పదహైదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగనే రైతులకు రైతుల సాయం కోసం సంవత్సరానికి రైతులకు ఇరవై వేల రూపాయలు మరి మేనిఫెస్టోలో ప్రకటించారు. ఈ మహాశక్తి సూపర్ సిక్స్ పుత్ర తెలుగుదేశం ప్రభుత్వం మీ ముందుకు వస్తుంది. మనమందరం కూడా ఈ పథకాలు తీసుకుంటూ మరి ఎమ్మెల్యేగా సుధాకర్ యాదవ్ గెలిచినట్లయితే తప్పకుండా మైదుకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారు. అభివృద్ధి మనకు జయంగా పనిచేస్తున్నటువంటి మన ప్రియతమ నేత పుట్టా సుధాకర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఈరోజు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ బిఎన్ సీను గారు మరియు కల్నల్ గోపి గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున యూత్ మరియు పెద్దలందరూ కూడా చేరారు.